నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. బలకంపేట అమ్మవారంటే ఎల్లమ్మ తల్లి కళ్యాణం మంగళవారం వైభవంగా నిర్వహించారండి. అమ్మవారి కళ్యాణానికి విపరీతమైన జనసందేహం, భోజనాలు వచ్చారండి. ఎక్కడెక్కడ వాళ్ళు బయట రాష్ట్రాల నుంచి కూడా బలకంపేట ఎల్లమ్మ కళ్యాణానికి వచ్చారండి. అమ్మవారి కళ్యాణం చూడడానికి ప్రజల్లో ఉత్సాహము చూశారండి. పటిష్ట భద్రత మధ్య బలకంపేట అమ్మవారి కళ్యాణం మంగళవారం 11:55 అమ్మవారి కళ్యాణం జరిగిందండి. బలకంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించారండి. అమ్మవారి కళ్యాణానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు సమర్పించారు. 11:55 ఎల్లమ్మ కళ్యాణం వైభవంగా జరగనున్నది. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం ఎల్లమ్మ తల్లి వార్షిక కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. కళ్యాణం కోసం ఆలయాన్ని నిర్వాహకులు సుందరంగా ముస్తాబు చేశారు. అమ్మవారి కళ్యాణం, బలకంపేట అమ్మవారు అంటేనే ఎక్కడ వాళ్ళకు కూడా ఆ తల్లి కళ్యాణం చూడాలని ఉత్సాహం ఉంటుంది. సంవత్సరం ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారము అమ్మవారి కళ్యాణం నిర్వహిస్తారండి. అందుకనే 2025 సంవత్సరానికి గాను జూలై 1వ తారీఖున మంగళవారము 11:55 బలకంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారండి. దీనికి అమ్మవారి ఆలయాన్ని సుందరంగా ముస్తాబు చేశారు. అమ్మవారి కళ్యాణానికి కొండా సురేఖ గారు పట్టు వస్త్రాలు సమర్పించారండి. అమ్మవారి కళ్యాణం చాలా వైభవంగా జరిగింది. ఉదయం 5 గంటల నుంచే భక్తులు అమ్మవారి దర్శనం కోసం వచ్చారు. భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు, VIP entry కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అమ్మవారి కళ్యాణాన్ని చూడడానికి భక్తులు, శివసత్తులు భారీగా తరలివచ్చారు. అమ్మవారి దర్శనానికి 5 గంటల పైగా సమయం పడిందండి. ఈ వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వచ్చారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు వచ్చారు. పలువురు నేతలు పాల్గొన్నారు. ఇది 3 రోజుల పాటు కళ్యాణ వేడుకలు జరుగుతాయండి. మొదటి రోజు పెళ్లి కూతురు ఎదుర్కోళ్ళ కార్యక్రమం అంట. రెండో రోజు వచ్చి కళ్యాణం, మూడో రోజు రథోత్సవం జరగనున్నది. అమ్మవారి కళ్యాణం సందర్భంగా పలు ప్రాంతాల్లో పోలీసు ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారండి. సనత్ నగర్, ఎస్ఆర్ నగర్, అమీర్పేట 4 మార్గాల్ని రోడ్లను మూసేశారండి. అది అమ్మవారి కళ్యాణం వైభవంగా జరిగిందండి. ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటుందండి.
ఎందుకంటే బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం సందర్భంగా ఖైరతాబాదు ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు కూడా అమ్మవారిని దర్శించుకున్నారండి. ఎల్లమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకున్నారండి. తల్లి కళ్యాణ సమయంలో అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు ప్రతి ఏడాది వస్తూ ఉంటారని కూడా ఆయన చెప్పారండి. గత సంవత్సరం జరిగిన తప్పిదాలను మళ్ళీ పునరావృతం కాకుండా తమ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహించారని కూడా అన్నారండి. అన్ని శాఖల సమన్వయంతో అధికారులు ఏర్పాటు చేశారని కూడా మన దానం నాగేందర్ గారు అన్నారండి. జిహెచ్ఎంసి, పోలీస్, మెడికల్ ఇలా అన్ని శాఖలు అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారని దానం నాగేందర్ గారు పేర్కొన్నారండి. బల్కంపేట అమ్మవారి కళ్యాణం అంటే అందరికి కూడా చాలా ఆసూకి అండి. రోడ్డు పొడవునా అన్నదానాలు, వాయిద్యాలు, ఊరేగింపులు కోలాహలంగా మారిందండి బల్కంపేట అమ్మవారి కళ్యాణానికి. ఎక్కడ వైభవంగా జరిగిందండి అమ్మవారి కళ్యాణం. చాలా అమ్మవారి కళ్యాణం చూస్తే చాలా బాగా జరిగిందండి. అమ్మవారి కళ్యాణానికి మొత్తము వచ్చారండి. విఐపీలు చాలామంది వచ్చారు, దర్శనం చేసుకున్నారు. కాబట్టి అమ్మవారి కళ్యాణం నిన్న అంగరంగ వైభవంగా జరిగిందండి. ప్రతి సంవత్సరము ఈ అమ్మవారి కళ్యాణం ఉంటుంది. ఎందుకంటే అమ్మవారి బల్కంపేట అమ్మవారి నమ్ముకున్న వాళ్ళు, అమ్మవారి యొక్క దయ దాక్షిణాలతో ఎదిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అమ్మవారంటేనే ఒక శక్తి, బల్కంపేట అమ్మవారంటేనే ఒక అందరికి కూడా మహాతల్లి. అమ్మవారిని దర్శించుకోనంటూ ఎవరు ఉండరు. కాబట్టి అమ్మవారి కళ్యాణం ప్రతి సంవత్సరము అమ్మవారి కళ్యాణం చేస్తారండి. ఇది ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారము ఎల్లమ్మ తల్లి కళ్యాణం నిర్వహిస్తారండి. కాబట్టి 2025కు గాను జూలై 1వ తేదీన 11 గంటల 55 నిమిషాలకు ఎల్లమ్మ కళ్యాణం వైభవంగా జరిగిందండి. ఇది 3 రోజులు పండగ అండి. కాబట్టి కళ్యాణం తర్వాత రథోత్సవం కూడా ఉంటుంది. కాబట్టి అమ్మవారి కళ్యాణానికి విపరీతమైన జనం అండి. వర్షం పడుతూ ఉన్నా కూడా లెక్క చేయలేదు భక్తులు. లైన్లు ఇంచుమించు 4-5 గంటలు దర్శనానికి టైం పట్టింది. అయినా క్యూ లైన్లో నిల్చుకొని అమ్మవారిని దర్శించుకొని దారి పొడవునా భోజనాలు, అన్నదాతలు చాలామంది అమ్మవారి భక్తులు అన్నదానాలు చేపించారండి. ప్రతి ఒక్కరికి అన్నం పెట్టారు, వివిధ రకాల ప్రసాదాలు పంపిణీ చేశారు, వాటర్ ప్యాకెట్లు అన్నీ అమ్మవారి కళ్యాణానికి ప్రతి ఒక్కరూ భక్తులు చాలామంది అన్నదానాలు చేసి వచ్చిన వారికి అందరికీ భోజనాలు పెట్టి మా అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి. దీనికి ప్రభుత్వం తరపున కూడా గట్టి ఏర్పాట్లు చేశారు. కొండా సురేఖ గారు వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించారు. అట్లే చాలామంది వచ్చారండి. దీనికి అమ్మవారి కళ్యాణం అట్లే పొన్నం ప్రభాకర్ గారు కూడా వచ్చారు, అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఇంకా ఈఐపీలు, రాజకీయ నాయకులు చాలామంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళారండి. ఇదేనండి బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందండి. ఎందుకంటే అమ్మవారి కళ్యాణం అంటేనే ఒక పండగ ఒక అండి. ఎందుకంటే బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవాన్ని మంగళవారం వైభవంగా నిర్వహించినారండి. ఆయన చూడండి, 11:55 అమ్మవారి కళ్యాణం జరిగింది. ఇంకా కళ్యాణం తర్వాత రథోత్సవం కూడా ఉంటుంది. ట్రాఫిక్ను కరెక్ట్గా నియంత్రించి పోలీసు వాళ్ళు కావచ్చు, మెడికల్ సిబ్బంది కావచ్చు, జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, అమ్మవారి కళ్యాణానికి తోడ్పాటుగా నిలిచారు. ప్రభుత్వం కూడా అన్ని సహాయ చర్యలు చేపట్టింది. అమ్మవారి టెంపుల్ని అంగరంగ వైభవంగా అలంకరించారండి. ఇది మహాతల్లి అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం, రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.